సో అన్ని పార్టీల్లో ఎన్నికల వేడి మొదలైంది. కానీ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే నూట డెబ్బై ఐదు సీట్లకి అభ్యర్థుల్ని నిర్ణయించడం జరిగింది. నిర్ణయించి మొత్తం లిస్ట్ అంతా చదవటం జరిగింది. నాలుగు సిద్ధం సభలు చేయటం జరిగింది, రాష్ట్రం మొత్తం కవర్ చేస్తూ. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న ఆదరణ పెరిగిందే కానీ రెండు వేల పంతొమ్మిది మీద ఇసుమంతు కూడా తగ్గలేదు. ఇది జనంలో తిరిగిన నాలాంటి వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే మీకు ఎన్నో మార్లు చెప్పిన, ఈ నియోజకవర్గంలో తొంభై నాలుగు వేల ఇళ్ళుంటే డెబ్బై ఆరు వేల ఇళ్ళకి తిరగటం జరిగింది. మొన్న ఇంకో రెండు వేలు రెండున్నర వెయ్యి రాపూర్లో యాడ్ చేస్తే డెబ్బై ఎనిమిది వేలు. చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒక సంక్షేమ పథకాల గురించే కాదు, ఎక్కువగా చెప్పుకోని అభివృద్ధి కూడా ప్రజలకు స్పష్టంగా కనబడుతూ ఉంది. అది నాడు నేడు కానీ, విద్య, వైద్యం, ఈ రెండు రంగాల్లో ప్రభుత్వం ఎంత వెచ్చించి ప్రజలకు ఎంత మేలు చేకూర్చిందో ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో దాన్ని వివరణ ఇచ్చేదానికన్నా మీటింగ్స్లో మేము తెలియజేస్తాం. నూట యాభై ఒక్క సీట్లు ముఖ్యమంత్రిగా కానప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే నూట యాభై ఒక్క సీట్లు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీర్పునిచ్చి అన్ని సీట్లు ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ రెండు రెండు కళ్ళుగా ముందుకు నడిపిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఎక్కువే చేస్తారు ఈ ప్రజలు. అందుకనే మా నమ్మకం why not one seventy five అనే నినాదంతో ముందరకు వెళ్ళాం. సిద్ధం సభలో ఎంతటి ప్రజాస్పందన ఉందో, మరీ చివరిదైతే అద్దంకిలో అప్పటికే ఎండాకాలం వచ్చినా మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఉన్నా కూడా ఎలాంటి అసహనం అలుపు ఎరగకుండా ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఇప్పుడు బస్ యాత్ర మొదలవుతుంది. ఇరవై ఏడో తేదీ ఇడుపులపాయ నుంచి ఇరవై ఐదు పార్లమెంట్లలో ఈ నాలుగు సిద్ధం సభలు ఎక్కడైనా జరిగినాయో అవి మినహాయించి మిగతా ఇరవై ఒక్క పార్లమెంట్లలో రోజుకు ఒకటి చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఈ బస్సు యాత్ర చేస్తారు. ప్రతిరోజు ఒక పబ్లిక్ మీటింగ్ ఉంటుంది ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో. దానికి సంబంధించి తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా మేము కూడా తిరుపతి జిల్లా మేము సిద్ధం, తిరుపతి సిద్ధం అంటూ మొన్న తిరుపతిలో మా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధ్యక్షతన మీటింగ్ జరిపి మా కార్యకర్తలతో, నాయకులతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి వచ్చే సమయానికి మేమంతా సిద్ధంగా ఉండి ఆ బస్సు యాత్ర దాని ద్వారా ప్రజలకు మేమంతా ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నాము, ప్రజల మద్దతు కూడా ఉందని తెలియజేస్తూ పెద్ద సంఖ్యలో మేమంతా పాల్గొంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అందుకే మేమంతా సిద్ధం అనే నినాదం కూడా ఈ బస్సు యాత్రలో ఒక భాగం. ఇది పూర్తయ్యేటప్పటికీ ఇందాక చెప్పినట్టు మన ఆంధ్ర రాష్ట్ర నోటిఫికేషన్ అంటే ఏప్రిల్ పద్దెనిమిదికి ఉరామరిగా ఆ టైంకి వస్తుంది కాబట్టి అక్కడి నుంచి గేర్ మార్చి ఎలక్షనీరింగ్ అనేది వేరే రకంగా ఉంటుంది. అసెంబ్లీ అభ్యర్థులుగా మేము కానీ మా అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు సుడిగాలి పర్యటనలు ఉంటాయి. పోయే కొద్దీ మీకు కూడా తెలియజేస్తాం, మీకు తెలిసి వస్తుంది. ఇది విలేకరు మిత్రులకి షేర్ చేసుకుంటామని పిలిచింది. ఎందుకంటే నిన్న తిరుపతిలో ఉదయం నిన్న ఉదయం ఈ మీటింగ్ జరిగింది. నిన్న సాయంత్రం వచ్చేటప్పటికి లేట్ అయింది. ఈరోజు ఉదయాన్నే మళ్ళా నెల్లూరు పోవాల్సిన పని పడి సాయంత్రం వచ్చి మీతో వెంకటగిరి విలేకరు మిత్రుల ద్వారా మా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి పిలిచి చెప్దామని ఈరోజు పిలవటం జరిగింది. Thank you.